యువజన కాంగ్రెస్ బలోపేతానికి కార్యకర్తలు, నాయకులు సమన్వయంతో పనిచేయాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే Adluri Laxman Kumar అన్నారు. jagtial జిల్లా ధర్మపురిలోని క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన Youth Congress సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు పలు సూచనలు చేశారు. jagtial జిల్లా ధర్మపురిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో Youth Congress సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని విప్ ఎమ్మెల్యే Adluri Laxman Kumar ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Youth Congress సభ్యత్వ నమోదులో తెలంగాణలో ధర్మపురిని ముందు స్థానంలో నిలపాలని సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో నియోజకవర్గంలోని నూట నలభై గ్రామాల్లో కాంగ్రెస్ జెండా ఎగురవేసేలా కృషి చేయాలన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లే బాధ్యత Youth Congress సభ్యులపైన ఉందన్నారు. అనంతరం నియోజకవర్గంలోని అన్ని మండలాలకు Youth Congress అధ్యక్షులను నియమించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాల కాంగ్రెస్ అధ్యక్షులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున మన jagtial జిల్లాలో యువజన కాంగ్రెస్ సభ్యత్వం Dharmapuri నియోజకవర్గంలో అయిందన్న విషయం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర నాయకులు తెలిసే విధంగా మనందరూ పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈ జరిగే సభ్యత్వ కార్యక్రమాన్ని Dharmapuri అనేది ఈ కంప్యూటర్ సిస్టంలో ఇట్లా కొడితే ముఖ్యమంత్రి గారి సిస్టంలో కూడా వేలాది మంది, వందలాది మంది కార్యకర్తలు సభ్యత్వమైన విషయం సార్ కనబడే విధంగా మనం పనిచేయాలని చెప్పారు. దానికి యువజన కాంగ్రెస్ కార్యకర్తలు మరి బలంగా పనిచేయాలి. మరి సోషల్ పొద్దులు వేస్తే మంచి చేస్తుంది, ప్రజలకు కష్టం వస్తే అక్కడ కష్టానికి సంబంధించిన విషయంలో ప్రభుత్వ పరంగా చేస్తుంది. ఆ విధమైనటువంటి విషయాలను కూడా ఆ సోషల్ మీడియాలో పోస్ట్ అయ్యే విధంగా, స్క్రోల్ అయ్యే విధంగా, ఆ ఆ సంబంధించిన విషయాలు ప్రతి ఇంటికి చేరే విషయం విధంగా మీరు అందరూ కూడా యువజన కాంగ్రెస్ మండల శాఖ కాబోయే అధ్యక్షులు, అదేవిధంగా మండల Congress Party అధ్యక్షులు, అదేవిధంగా అనుబంధ సంఘాలు ఎన్ఎస్ఏ కానీ, ఇంకా మహిళా సంఘాలు కానీ, ఇంకా సెల్స్ కానీ, ఎస్ఎస్ఎల్ కానీ, బీసీసీఎల్ కానీ, ఇంకా ఇతర సెల్స్ అందరూ సమన్వయంతో పనిచేయాలని చెప్పి మనవి చేసుకుంటూ దయచేసి నూటికి నూరు శాతం తమి ప్రతి ఒక్క కార్యకర్తను గుండెల్లో పెట్టుకుంటూ మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకండి. ఆ పునాది మీద మన Congress Party.